లార్డ్. ఉదయకాలం ఈ యొక్క అనుదిన ధ్యానాల విషయంలో మన క్యాలెండర్ వాగ్దానాన్ని రోజు మనము ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఈ ఉదయకాలం కూడా దేవుని మహాకృపను బట్టి మళ్ళా మనం దేవుని సన్నిధానికి వచ్చినాం. చిన్న ప్రార్థన చేసుకొని ప్రారంభించుకున్నాం. నమ్మకమైన తండ్రి, దయగల యేసు ప్రభా, రాత్రంతా మంచి నిద్ర అనుగ్రహించి మరొక దినాన్ని మాకు దయాకరట అనుగ్రహించారు, మా ఆయుష్ని పెంచారు. మీకు వందనాలు స్తోత్రం. అనేకులు ఈ దినం చూడాలని ఆశించి చూడలేకపోయారు ప్రభా. మాకైతే ఉచితంగా మీ కృపను మాకు అనుగ్రహించి మాకు సజీవులుగా ఉంచారు. మీకు వందనాలు. ఉదయకాలమే అనుదిన ధ్యానాల విషయంలో దేవ క్యాలెండర్ వాగ్దానం ధ్యానించుకుంటుండగా మీ పరలోకం తెరిచి కావాల్సిన మాటలు అనుగ్రహించండి. ఈ దినవంతటి కొరకి కావాల్సిన మీ యొక్క తండ్రి ధైర్యాన్ని కలిగించేయమని కోరుకుంటూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుంచి మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుడి వాక్యం దీవించి ఉదయకాలం అనుదిన ధ్యానాల కొరకే ప్రభు మనతో మాట్లాడను కాక అప్పుడు మీకు అన్నీ అనుగ్రహించును. దేవుడు నిన్న చూసుకున్న ఆయన అనుగ్రహం ఉంటే మనకు అన్నీ అనుగ్రహించేవాడిగా ఉంటూ వస్తాం. మనకేం కావాలో మనకు కావాల్సినన్ని మన అవసరాలన్నీ దేవుడు అనుగ్రహించేవాడిగా ఉంటూ వస్తున్నాడు. ఎప్పుడు అనుగ్రహిస్తారంటే మొదట ఆయనని రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి అని అనుభవంలో ఉండటానికి దేవుని యొక్క రాజ్యాన్ని వెతకాలి. దినా లోకంలో రాజ్యాలు ఎన్నో రాజ్యాలు ఉంటూ ఉంటాయి, గొప్ప గొప్ప రాజ్యాలు ఉంటున్నాయి. అవన్నీ కొంతకాలానికి అవి నశించిపోయే రాజ్యాలుగా ఉంటాయి. అయితే దేవుని రాజ్యము, ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యముగా ఉంటూ వస్తుంది. దేవుని లోకంలో చూస్తే ఆ రాజ్యాల గురించి మనం చూసుకుంటూ ఉంటూ ఉంటాం. ఆ యొక్క అమెరికా కానీ, బ్రిటన్ కానీ, ఆస్ట్రేలియా కానీ, ఈ విధంగా ఎన్నో దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు ఉంటూ వస్తుంది. ఇవన్నీ అక్కడికి వెళ్ళటానికి మానవుడు, పిల్లలు, విద్యార్థులు అక్కడ స్థిరపడటానికి ఎంతో ఆశపడతా ఉంటారు. ఎందుకంటే అక్కడ మంచి సదుపాయాలు ఉంటాయి. అంతేకాకుండా అక్కడ అండ్ మంచి వాతావరణం ఉంటుంది. అక్కడ మంచిగా జీవితము, సుఖవంతమైన జీవితం, విలాసవంతమైన జీవితాన్ని గడపటానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాజ్యాల్లో వెళ్తానికి ఏంటి అర్హత? వీసా కావాలి. అలాగే అక్కడ కొన్ని నిబంధనలు ఉంటాయి, వాటిని పాటించాలి. అక్కడ ఆ విధంగా చేస్తుంది. కొంత ఆ రాజ్యంలో ఉన్న దేశాధినేత ఇష్టమైతే ఉంచుకుంటారో లేకపోతే బయటికి పంపించేసేవారిగా ఉంటుంటారు. అయితే ఈ రాజ్యాలన్నిటికీ ఇవన్నీ మానవుల చేత నిర్మించబడిగా ఉంటున్నాయి. కానీ ఈ రాజ్యాలకి అధిపతి అయిన దేవుని యొక్క నివాస స్థలం ఉంది. అది దేవుని యొక్క ఆయన రాజ్యంగా ఉంటుంది. ఆ రాజ్యానికి మొదట ఎతికేవాడిగా ఆయన మన కొరకు ఆ రాజ్యాన్ని మనకు అనుగ్రహించేవాడిగా ఉంటున్నారు. ఆ రాజ్యాన్ని వెతుకుతే, ఆయన నీతిని వెతుకుతే ఇది నాన్న మనకి ఇవన్నీ అనుగ్రహించి వీటితో పాటు ఆయన రాజ్యాన్ని కూడా అనుగ్రహించి. కాబట్టి ఇది నాన్న ఆయన రాజ్యం ఎటువంటి రాజ్యమో కొన్ని విషయాలు క్లుప్తంగా మనం ధ్యానించుకున్నాం. చూడండి, మనము ఎటువంటి రాజ్యమును వెతకాలి అంటే మొట్టమొదటిగా దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకున్నాం. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకున్నాం. మధ్యలో రాయబడుతుంది, ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చు వరకు అలాగు జరుగును కానీ సమయం వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము ఏలుదురు. అంటే ఆ రాజ్యము పరిశుద్ధమైన రాజ్యంగా ఉంటుంది. ఆ రాజ్యము, ఆయన రాజ్యము పరిశుద్ధమైన. ఆ రాజ్యానికి వెళ్ళాలంటే మనం పరిశుద్ధులుగా ఉండాలండి. ఆ రాజ్యాన్ని వెతకాలంటే ఎందుకు పరిశుద్ధంగా? దేవుని వాక్యం చెబుతుంది, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండిరి అని రాయబడుతుంది. ఇది నాన్న ఆ పరిశుద్ధమైన రాజ్యానికి వెళ్ళాలంటే పరిశుద్ధులు ఎలా పరిశుద్ధులు కలుగుతుంది? దేవుని వాక్యం చెబుతుంది, ఏ భేదం లేరు, అందరూ పాపం చేసిన వారు, నీతిమంతులు లేరు ఒక్కరు. అయితే మన పాపలు మనం ఒప్పుకొని ఎలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసి యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రపరుస్తుంది. కాబట్టి దినాన మన పాపాలు మనం ఒప్పుకోవాలి, మనం విడిచిపెట్టాలి. దినాన ఈ అనుభవమే మనకు ఏం చేస్తుందంటే మన జీవితంలో ఇలా మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. ఈ పరిశుద్ధతే పరిశుద్ధమైన రాజ్యాన్ని వెతకటానికి కారణమవుతుంది. ఎప్పుడైతే పరిశుద్ధమైన రాజ్యాన్ని వెతుకుతామో అప్పుడు అన్నీ మనకు కావాల్సిన అన్నీ దేవుడు అనుగ్రహించేవారిగా ఉంటారు. ఇది మొట్టమొదటిగా ఉంటుంది. ఎటువంటి రాజ్యమును మనం వెతకాలంటే మొట్టమొదటి పరిశుద్ధమైన రాజ్యము. రెండవదిగా మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకున్నాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళారా రండి, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనిరి. ఎటువంటి రాజ్యం అంటే అది సిద్ధపరచబడిన రాజ్యము. దేవుడు మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నారు. ఆ రాజ్యాన్ని మనం వెతికేవారుగా ఉండాలి. ఆ రాజ్యంలోనికి మనం వెళ్ళేవారుగా ఉండాలి. తల్లిదండ్రులు చూడండి, పిల్లల కొరకు ఆస్తులు, ఇల్లులు సిద్ధపరుస్తూ ఉంటారు. అవి మాకు వద్దు అంటే ఆయన తల్లిదండ్రులు ఎంతగా బాధపడతారు, నేను ఎవరి కోసం దాన్ని సంపాదించాను అంటూ ఉంటాను. అలాగే వద్దు అనుకోరు, దాన్ని వెతికేవారుగా ఉండాలి, దాంట్లో నివసించేవారుగా ఉండాలి. ఇది నాన్న ప్రభు కూడా మన కొరకు ఎటువంటి రాజ్యాన్ని ఇస్తున్నారంటే అది సిద్ధపరచబడిన రాజ్యము, అన్నీ సిద్ధపరచుంటున్నారు. దాంట్లో ఉన్న ఇల్లు మనం ఏం కట్టుకోవాల్సిన అవసరం లేదు, అక్కడ ఉన్న తోటలు దాన్ని నాటవలసిన అవసరం లేదు, అక్కడ ఉన్న నీరు బావులు మనం ఏం తవ్వుకోవాల్సిన అవసరం లేదు. ప్రభు అన్నీ మన కొరకు సిద్ధపరుస్తున్నారు. ఆ రాజ్యాన్ని వెతికితే అక్కడతో పాటు ఇక్కడ కూడా దేవుడు మనకు అన్నీ అనుగ్రహించేవాడు కూడా. ఇది రెండవది సిద్ధపరిచిన రాజ్యం. మూడవది చూస్తే ఎటువంటి రాజ్యాన్ని మనం వెతకవాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకున్నాం. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలుగుండము. మూడవదిగా ఆ రాజ్యం ఏంటంటే నిశ్చలమైనది, అది కదిలిపోయేది కాదు. భూకంపాలు వస్తే, ప్రకృతి వైపరీత్యాలు కలిగితే అది మునిగిపోయేది, కదిలిపోయేది, కూలిపోయే రాజ్యం కాదు. అది నిశ్చలమైన రాజ్యము. అది బండపై, క్రీస్తు అని బండపై కట్టబడిన రాజ్యంగా ఉంటుంది. ఆ రాజ్యాన్ని మనం వెతకాలి, ఆ రాజ్యంలోనికి వెళ్ళాలి. ఇక్కడ ఒక పాట రాయబడుతుంది, మోక్ష రాజ్యము నీకు కావాలన్నా, మోక్ష రాజ్యము నీకు కావాలనా అనే పాట ఉంటుంది. ఆ మోక్ష రాజ్యంలో ఆ రాజ్యం ఏంటంటే నిశ్చలమైన రాజ్యము, నిశ్చలమైన స్థిరంగా స్థిరపరిచే రాజ్యం. ఆ రాజ్యం నీకు కావాలా? అది కావాలంటే ప్రభు దగ్గరకు వస్తే, ప్రభువుని చేర్చుకుంటే ఆ రాజ్యాన్ని ఇస్తారు. వెతకటం అంటే చేర్చుకోవటమే. ఇది మూడవది. నాలుగవదిగా ఎటువంటి రాజ్యం అంటే అది యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకున్నాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకున్నాం. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించి వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొని లేరా. నాలుగవది ఎటువంటి రాజ్యం అంటే వాగ్దానము చేసిన రాజ్యముగా ఉంటుంది. దేవుడు వాగ్దానం చేశాడు తన ప్రజలైన వారికి, తను ఆ రాజ్యాన్ని నీకు ఇస్తానని, నిన్ను నువ్వు నెమ్మది కలిగిన వాడే ఉంటావని ఆ వాగ్దాన రాజ్యాన్ని దేవుడు ఇచ్చిన వాడిగా ఉంటుంది. ఇది నాలుగవది. ఐదవదిగా 2వ పేతురు 1వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకున్నాం. 2వ పేతురు 1వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకున్నాం. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఐదవదిగా ఆ రాజ్యం ఎటువంటి రాజ్యం అంటే నిత్యమైన రాజ్యము. ఇంకో మాట రాయబడుతుంది, అది అంతులేని రాజ్యం అని రాయబడుతుంది. అంతులేని రాజ్యం, నిత్యము ఉండే రాజ్యము, కొంతకాలము కాదు, కొన్ని సంవత్సరాలు కాదు, లేకపోతే ఒక తరం కాదు, నిత్యము ఉండే రాజ్యము ఆ రాజ్యం. ఇది ఐదవది. ఆరవదిగా ఆ రాజ్యము ఏంటంటే దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 12వ అధ్యాయము 2వ అధ్యాయము 44వ వచనాన్ని చదువుకున్నాం. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 42వ అధ్యాయము 44వ వచనంలో ఆ రాజ్యం ఎటువంటి రాజ్యం, ఆ రాజ్యం మధ్యలో రాయబడుతుంది. ఆ రాజ్యము చూడండి, ఆ రాజుల కాలంలో పరలోకమున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికన్నిటికీ నాశనము కలగదు. ఆరవదిగా నాశనము కలగని రాజ్యాన్ని దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. నాశనము కలిగింది, దానికి నాశనమే ఉండదు, అక్కడ చెద ఉండదు, అక్కడ దోపిడీ వాళ్ళు ఉండరు, అక్కడ శత్రువులు ఉండరు, అక్కడ ఆ రాజ్యంలో నాశనం అనే ఉండదు, అక్కడ ఆకలి దప్పులు ఉండవు, అక్కడ దుఃఖం ఉండదు. అది ఆ రాజ్యము ప్రభు మన కొరకు ఇస్తూ ఉన్నారు. ఏడవదిగా చూస్తే అదే రాజ్యం అంటే మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకున్నాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకున్నాం. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. ఏడవదిగా ఆ రాజ్యమే దేవుని రాజ్యము. దేవుడు లోక దేవాది దేవుడు, సర్వలోకములకు దేవుడు ఆ నామం కలిగిన వాడు, లోకంలో దేవుడు అని చెప్పబడుచున్న ఆ దేవుని యొక్క రాజ్యము, ఆయన నివాసం ఉండే రాజ్యము, ఆయన ఉండే రాజ్యము, ఆయన తన కొరకు నిర్మించున్న ఆ రాజ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. చివరి ఇదన ఎటువంటి రాజ్యము, ఆయన మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడిన అనుభవంలో ఎటువంటి రాజ్యాన్ని మనం వెతకాలంటే అది పరిశుద్ధమైన రాజ్యము. యేసు ప్రభు వాడు ఉండే ఆయన పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధుడును.
మనంగా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉంటే మన పాపాలు ఒప్పుకోవాలి, పాపాలను విడిచిపెట్టాలి. మన హృదయంలో దేవుని ప్రభువుని చేర్చుకుంటే చాలు. రెండవదిగా సిద్ధపరిచిన దేవుని రాజ్యము, మూడవది నిశ్చలమైన రాజ్యము, నాలుగవది వాగ్దానం చేసిన రాజ్యము, ఐదవదిగా నిత్య రాజ్యము, ఆరవదిగా నాశనము కలగని రాజ్యము, ఏడవది అది దేవుని రాజ్యంగా ఉంటుంది. చివరిగా ఒక మాటను చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 3వ పరలోకమైన పరసంబంధమైనది, ఈ లోకానికి సంబంధించిన రాజ్యం కాదు. ఆ రాజ్యానికి నీకు కావాలంటే ఇప్పుడే ప్రభు దగ్గర ప్రభువుని వేడుకో, ప్రభు పాదాల దగ్గర ప్రభుని హృదయంలో చేర్చుకో. ఆ రాజ్యంలో నీకు ఆ జీవగ్రంథంలో నీ పేరు ఉచితంగా రాయబడుతుంది. ఆ రాజ్యంలో దేవుడు నీకు ఉచితంగా స్థలాలు సిద్ధపరుస్తాయి. ఈ లోకంలో ఒక స్థలం కొనాలన్నా, ఒక సెంటు కొనాలన్నా ఎంతో ఖర్చు ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంటే మోసం చేసేవారు ఉంటారు. కానీ ఆ రాజ్యంలో అయితే ప్రభు నీకు నాకు ఉచితంగా ఇచ్చేవారిగా ఉంటున్నాం. ఇది నాన్న ప్రభువుని వేడుకుందాం. దేవుడు ఈ లోకంలోనే కాకుండా ఆ లోకంలో కూడా నీకు అన్నీ ఇస్తారు. ఆ రాజ్యం ఏమిటో ఈ లోకంలో కూడా నీకు నివాసం ఇస్తారు, నీకు నీ యొక్క అవసరాలు తీరుస్తారు, నీ యొక్క ఆకలి తీరుస్తారు, నీ బిడ్డల యొక్క భవిష్యత్తు విషయంలో కూడా సమస్తం ఇచ్చేవారు. ఇంకా ఒక మాట రాయబడుతుంది. రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఒక మాట రాయబడుతుంది చూడండి. రోమాపత్రిక 8వ అధ్యాయము 8వ అధ్యాయము ఒక మాట రాయబడుతుంది చూడండి. రోమాపత్రిక 8వ అధ్యాయము 8వ అధ్యాయము ఓ మాట 32వ వచనం, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనకు అందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపు. ఆయన సమస్తముని మనకెందుకు అనుగ్రహించే దేవుడు కాబట్టి నాన్న ఆ ప్రభుని వేడుకున్నాం, ఆ ప్రభుని హృదయంలో చేర్చుకున్నాం, ఆ ప్రభుకి ప్రార్థన చేసుకున్న ప్రభా నాకు అటువంటి రాజ్యాన్ని అనుగ్రహించు ప్రభా, నాకు కూడా ఈ లోకంలో కూడా అనుగ్రహించని కోరుకుంటూ మనం ప్రార్థన చేస్తున్నాం. మోకరించండి. నమ్మకం ఏంటండి, ఈ యొక్క ఉదయకాలం ఇచ్చిన ఈ మాటలను బట్టి మీకు కొన్నారు ప్రభా, మాకు కూడా అటువంటి ఏడంతలైన మంచి రాజ్యాన్ని మాకు అనుగ్రహించండి. అప్పుడు అన్నీ అనుగ్రహించబడుతున్నారు. మాకు ఈ లోకంలో కూడా మాకు అన్ని అనుగ్రహించి మమ్మల్ని అందరినీ పోషించమని కోరుకుంటూ, భద్రపరచమని కోరుకుంటూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఏ విధంగా ప్రతి దినము అనుదిన ధ్యానాల వాక్యాలను మనం ధ్యానించుకుంటున్నాం. అందరూ రండి, అందరూ ఆ విధంగా మనం మేలు పొందుదాం, దేవుని మాటలు విందాం, దేవుని వాగ్దానాలు మనం స్వతంత్రించుకుందాం. అలాగే దీన్ని షేర్ చేయండి, అలాగే అందరూ దాన్ని లైక్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా ప్రభు పేట కోరుతున్నాం. Praise Lord.